వైద్యో నారాయణో హరి అన్నారు పెద్దలు. వైద్యులను ప్రాణాలు కాపాడే దేవుళ్ళుగా చూస్తారు ప్రతి ఒక్కరు. అయితే ప్రతి ఒక్క వైద్యుడు పేషెంట్ను బతికించాలనే తాపత్రయపడతాడు. కానీ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులు కొన్ని మాత్రం వైద్యం నామమాత్రంగా చేస్తూ డబ్బులు మాత్రం దండిగా గుంజుతున్నారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పేషెంట్కు కుట్లు వేసిన వైద్యులు కేవలం 300 రూపాయలు కార్డు స్వైప్ చేసుకోండి అన్నందుకు కుట్లు పీకేశారు. వైద్య వృత్తికి కళంకం తెచ్చారు. ఈ దారుణ ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు చూద్దాం. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అపెక్స్ అనే ప్రైవేట్ ఆసుపత్రికి రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ ఓ యువకుడు వెళ్లాడు. తలకు బలమైన గాయం కావడంతో తీవ్ర రక్తస్రావం అయింది. తలకు కుట్లు వేయాల్సి వస్తుందని చెప్పడంతో సరే అని వైద్యం చేయించుకున్నాడు. తలకు 5 కుట్లు వేసి ప్రాథమిక చికిత్స అందించారు వైద్య సిబ్బంది. అయితే బిల్లు చెల్లించే విషయంలో తన దగ్గర ఉన్న నగదంతా ఇచ్చి మిగిలిన 300 రూపాయలు కార్డు ద్వారా స్వైప్ చేసుకోమని కోరాడు ఆ యువకుడు. అందుకు ఒప్పుకొని ఆ ఆసుపత్రి యాజమాన్యం పేషెంట్ను అక్కడే ఉండి పేషెంట్ ఫ్రెండ్ని ఏటీఎంకు వెళ్లి తీసుకురమ్మన్నారు. అందుకు ఒప్పుకొని పేషెంట్ ఫ్రెండ్ వాదించాడు. కార్డెందుకు స్వైప్ చేయరు అని నిలదీశారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం తలెత్తింది. ఇకంతే పేషెంట్ ఫ్రెండ్ను ఆసుపత్రి సిబ్బంది కొట్టారు. డబ్బులు ఇచ్చేది లేదని కార్డు స్వైప్ చేసుకోవాలని పట్టుపట్టారు యువకుడి ఫ్రెండ్స్. దీంతో ఏమాత్రం వెనక్కి తగ్గని ఆసుపత్రి యాజమాన్యం నిర్దాక్షిణ్యంగా అత్యంత పాశవికంగా యువకుడికి వేసిన కుట్లను పీకేశారు. దీంతో యువకుడికి మరింత రక్తస్రావం జరిగింది. భయపడిన పేషెంట్ ఫ్రెండ్స్ వెంటనే ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్సనందించారు. అయితే కాసులకు కకృతి పడిన ఆసుపత్రి ఎపిసోడ్ ఇప్పుడు కామారెడ్డి పట్టణంలో తీవ్ర చర్చానీయాంశంగా మారింది.
వ్యవస్థనే కరెక్ట్ లేదు. ఆల్రెడీ వాళ్ళు క్రెడిట్ కార్డుతో బిల్ కోసం నాకు ఫోన్ చేశారు. నేను ఒకటే అడిగాను వాళ్ళకు, క్రెడిట్ కార్డు యాక్సెప్ట్ అంటే మీ దగ్గర స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగాను. స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగితే స్వైపింగ్ మిషన్ మా దగ్గర లేదు, 3 సంవత్సరాల నుంచి మాకు యూపీఐ కానీ ఇది కానీ ఉందంటే నేను ఒకటే అడిగాను వాళ్ళను, వేరే పేషెంట్లు ఎవరైనా యూపీఐ లేకుండా కార్డు తీసుకొస్తే ఎట్లా అంటే లేదండి మా దగ్గర లేదని సమాధానం చెప్తున్నారు. నేను అడిగాను కూడా అక్కడ ఏమైనా కార్డ్స్ are not accepted అని రాసింది ఉందా అని కూడా అడిగా ఫోన్లో. అడిగితే అది కూడా సమాధానం చెప్పకపోతే మా వాళ్ళకి ఏం చెప్పారంటే క్రెడిట్ కార్డు తీసుకొని ఏదైనా పెట్రోల్ బంక్ పోయి పైసలు తీసుకొని వేరే హాస్పిటల్ తీసుకోపోండి రా అని కూడా చెప్పిన. అంతలోనే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, ఈ లొల్లి అవుతుందని చెప్పి నేను వచ్చిన. నేను అడిగితే కూడా నాకే ర్యాష్గా సమాధానం చెప్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇక నార్మల్ పేషెంట్కి ఎట్లా సమాధానం చెప్తారో అర్థమవుతలేదు వాళ్ళది. వాళ్ళ బిహేవియరే కరెక్ట్ లేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ కరెక్ట్ లేదు. పాప వాడికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తెగింది, వాడి కుట్లు ఇప్పేసేసి బయటకు పంపించారంటే ఎంత దారుణమైన హాస్పిటల్ ఉందో అర్థం చేసుకోండి. వాళ్ళు ఈ హాస్పిటల్ సీజ్ అయ్యే వరకు మేము ఇలాగే ఉంటాం, ఖచ్చితంగా సీజ్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రాపర్ ఎక్విప్మెంట్స్ ఉండవు, ప్రాపర్ ఉండదు. మళ్ళీ హాస్పిటల్లో ఇది పెట్టుకొని కూర్చుంటారు. వచ్చే పేషెంట్లకు కూడా ట్రీట్మెంటే కరెక్ట్ చేయకపోతే ఇదేం హాస్పిటల్? మనకు ఆల్రెడీ తెలుసు ఎమర్జెన్సీ కేసెస్ వల్ల పైసలు లేకుండా ట్రీట్మెంట్ చేయాలి, ట్రీట్మెంట్ చేసిన తర్వాత పైసలు అడగాలి. కానీ వీళ్ళు అటువంటి కేసుల్లో ఎమర్జెన్సీ కేసులు కింద పడ్డాడు, వీడికించి వీడికి కట్ అయింది, అయినా వాడికి ట్రీట్మెంట్ లేకుండా బయటకు మూకేసారంటే ఇంత దౌర్జన్యం ఉన్న హాస్పిటల్ ఇది. మేము అడిగినా మాకే ర్యాష్గా మాట్లాడుతూ మాకే సమాధానం కరెక్ట్ చెప్తలేరు. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలని మనం.
For more videos like this, subscribe Big TV channel.